Good morning Kumar.
Good morning Shruti.
మీ హైదరాబాద్లో ఇంకా మార్నింగ్ కాలేదా సార్?
ఎప్పుడో అయింది మేడం. గంటన్నర నుంచి నీ స్వీట్ వాయిస్ వినడానికి వెయిటింగ్.
అయితే నువ్వే ఫోన్ చేయొచ్చుగా.
నేను ఫోన్ చేస్తే నీ నిద్ర డిస్టర్బ్ అవుతుందిగా. నీకు నిద్ర చాలకపోతే నీ ఫేస్ డల్ అవుతుందిగా. నీ ఫేస్ డల్గా కాదు, బ్రైట్గా ఉండాలి.
ఓహో, thanks. అయ్యో, కాలేజీకి టైం అయింది. కుమార్, మళ్ళీ మాట్లాడదాం, బాయ్.
Okay bye.
చెప్పు కుమార్, ఇవాళ ఏ డ్రెస్ వేసుకోవాలి?
ఈరోజు మంగళవారం కదా, గ్రీన్ చూడిదార్ వేసుకో. మంగళగౌరిలా ఉంటావు.
మంగళగౌరీదేవి చుడిదార్లు వేసుకోదు బాబు.
నువ్వు మోడర్న్ మంగళగౌరి దేవి పాపా.
సరే లిసన్, మెల్లో డైమండ్ డాలర్ వేసుకోనా?
నువ్వే ఓ డైమండ్, నీకు ఇంకో డైమండ్ ఎందుకు?
Thanks.
వెళ్ళి మీ నాన్నగారిని తీసుకురా, లేకపోతే కాలేజీ నుంచి టీసీ ఇప్పించి డిబార్ చేయించేస్తాను నేను. వెధవేషాలు వేస్తున్నాం, వెధవేషాలు.
ఇప్పుడు ఇప్పుడు నాన్న అంటే
మరి అమలాపురం ఏంట్రా అలా గూడ్స్ బండిలో వస్తున్నావు?
రాత్రి మా గర్ల్ ఫ్రెండ్ వచ్చింది అజయ్.
ఎక్కడికి?
నా రూమ్కే.
రూమ్ కా?
ఆ అది ఆ వార్డెన్ గాడు చూశాడు.
వాట్?
ఆ చావ తిట్లు తిట్టి ఇప్పటికిప్పుడు అర్జెంట్గా మా నాన్న తీసుకురమ్మంటున్నాడు అజయ్.
మరి తీసుకొచ్చే.
వామ్మో, మా నాన్న తెలిసి చంపేస్తాడు అజయ్.
ఓహో, ఇప్పుడు నీకు నాన్న ప్రాబ్లం ఉందా?
ఆ అదెలా?
అయితే ఇంకో నాన్న వచ్చేస్తాడు. పిచ్చాడా, ఆంధ్రప్రదేశ్లో ఏ స్టూడెంట్కి ప్రాబ్లం అయినా ఉన్నాడురా ఒక నాన్న.
నమస్కారం అండి.
మీ నాన్నగారిని తీసుకొచ్చావా?
వచ్చారు సార్.
రమ్మను.
నాన్నగారండి.
Stand up. ఇలారా, నువ్వేనా వార్డెను?
అవునండి.
నామధేయం?
ఎంఎస్ నాయుడు, పైడిపాల.
గోత్రం? పైడిపాల గోత్రస్య ఎంఎస్ నాయుడు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అధర్మపత్ని సమేతస్య.
నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదండి. అదే అదే
ఏదో ఒకటి లేవయ్యా, ఏదో ఒకటి ఉంటుంది కదా. అధర్మపత్ని సమేతస్య ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
అదేంటది?
ఇదేమిటో కూడా తెలుసుకోకుండా జేబులో పెట్టుకున్నావా? సుంఠ తెలుసు కదా.
ఆ తెలుసు, ఐదు వందలు.
ఇదిగో ఈ ఐదు వందలను తమలపాకులు నా చేతిలో పెట్టి నా పాదాలకు నమస్కారం చేసి ఆశీర్వచనం తీసుకో.
నమస్కారం అండి.
ఇప్పుడు చెప్పి చావండి, తమరెందుకు పిలిచారో?
మీ అబ్బాయి అసలు చదవట్లేదండి. అర్ధరాత్రులు సినిమాలకి షికార్లకి తిరుగుతున్నాడు. అమ్మాయిల్ని హాస్టల్కి కూడా తీసుకొస్తున్నాడు.
ఓరి అప్రాచ్య వెధవా, సుంఠ, పీనుగా, దరిద్రుడా వీడు.
నేను కాదు సార్, మీ అబ్బాయి.
ఒరే, మీ అబ్బాయి చదవటం లేదు, అమ్మాయిల చుట్టూ సినిమాల చుట్టూ తిరుగుతున్నాడని ఒక అంటవలో చెప్తే తెలుసుకునే దౌర్భాగ్యం స్థితి తీసుకొచ్చావుట్రా నన్ను. ఈ పిచ్చి ముండవాడు మంచి ముండవాడు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే ఏ డఫాగాడో ఏ జఫాగాడో ఏ డఫనా డఫనా డుఫాగాడో అయితే నీ భవిష్యత్ ఏమైపోయిందిరా? నువ్వు పరీక్షల్లో ఫెయిల్ అయితే ఈ దరిద్ర పదవికి ఏమిట్రా? ఆ చూపేమిటి? వీడి బిడ్డ కూడా పిచ్చుకలు తినవా? వీడి శవం తగలబడకుండా లేచి నిలబడుతుందా? వీడి కొడుకులు వీడికి తద్దనం పెట్టరా? వీడి ఆత్మ లేచి డాన్స్ చేస్తుందా?
సార్, మీరు మీ అబ్బాయిని తిడుతున్నారా నన్ను తిడుతున్నారా సార్?
తిట్లు అక్కడ, రియాక్షన్ ఇక్కడ. సార్,
ఏంటి సార్
కన్న కొడుకుగా వీడిని నేను క్షమించొచ్చు కానీ మీలాంటి డఫాలు క్షమించకూడదు సార్. మీరు రోళ్ల కర్ర తీసుకుని వీడి మోకాళ్ళ మీద కొట్టి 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 చంపేయండి సార్.
అలా కొట్టడానికి రూల్స్ ఒప్పుకోవట్లేదు సార్.
రూల్స్ ఒప్పుకున్నా నువ్వు కొట్టలేవురా. నీ దిక్కుమాల ఫేస్ చూస్తే నువ్వు కొట్టేటట్టు కనపడటం లేదురా. ఓ పని చేస్తా, నీ దిక్కుమాల ఫేస్కి దిష్టి తీసి నేనే ఓ కొబ్బరికాయ కొడతా.
కొట్టండి సార్. కానీ సడన్ గా కొబ్బరికాయ ఎక్కడి నుంచి వస్తుంది సార్?
బాధపడకరా, కొబ్బరికాయ గురించి నువ్వు అసలు వరి అవ్వకర్లా, నేను ఆల్రెడీ తెచ్చుకున్నా.
కొట్టండి సార్.
నువ్వు తలకాయ ఉంచు. దిత్తం బప్పం దరదరదత్తం బిత్తం బత్తం బప్ప తలకాయ ఉంచు.
ఎందుకు సార్?
మంచమా మంచమా చెప్తున్నా కదా.
Hello
Hello darling, <laughs> how are you?
ఏమండి, ఎలా ఉన్నారు? మందులు అవన్నీ కరెక్ట్ గా వేసుకుంటున్నారా? టైంకి భోజనం చేస్తున్నారా?
Morning sweetie.
ఆ బీపీ అదంతా చెక్ చేయించుకుంటున్నారా లేదా?
Oh come on, everything is cool, nothing to worry. పిల్లలు ఎలా ఉన్నారు?
ఇప్పుడే కాలేజ్కి బయలుదేరుతోంది, మాట్లాడండి.
Hello, hi daddy, how are you?
I'm very fine, I'm very fine. నా అల్లుడు గారు ఎలా ఉన్నారు?
This is too much daddy. నేను ఎలా ఉన్నానో అడగకుండా అతని గురించి అడుగుతారేంటి?
<laughs> నువ్వు ఎలా ఉంటావనేది అతని చేతుల్లోనేగా ఉంది. So what's wrong? I'm concerned about him.
పోండి డాడీ.
అతనెవరో తెలియకుండా, కనీసం ఎలా ఉంటాడో కూడా చూడకుండా, జస్ట్ ఆన్ ఫోన్. బట్ రేర్గా జరిగే ఇలాంటి ఇన్సిడెంట్స్ ఒకవైపు థ్రిల్లింగ్గా ఉన్నా మరోవైపు కొంచెం టెన్షన్గా ఉంటాయమ్మా.
డాడీ, బావగారి గురించి మీరేం టెన్షన్ పడకండి. He's hundred percent gentleman.
అవును డాడీ, అతని మన ఇంటికి రమ్మని ఇన్వైట్ చేశాను. మీ డాడీ ఉన్నప్పుడే వస్తాను, నిన్ను మీ డాడీని ఒకేసారి కలుస్తానన్నాడు.
That's what I like in him. అందుకే అతని క్యారెక్టర్ నాకు చాలా బాగా నచ్చింది. Anyway, take care and see you soon.
Okay daddy, నాకు కాలేజ్కి టైం అయింది. Bye, see you.
Bye daddy.
Bye.
Kumar, ఇప్పుడే డాడీ కాల్ చేశారు. యాజ్ యూజువల్గా ఫస్ట్ నీ గురించి అడిగారు. పెళ్లి కాకుండానే నాకంటే నువ్వే ఎక్కువైపోయావు డాడీకి.
ముందొచ్చిన సెల్ ఫోన్ కన్నా వెనకొచ్చిన ఐఫోనే ముద్దు పాపా.
ఆహా, ఎనీవే, ఎలా చదువుతున్నావు?
ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కదా, బాగా చదవకపోతే బాగోదని బాగానే చదువుతున్నాను.
మా ఇంజనీరింగ్ ఎగ్జామ్స్కి ఇంకా చాలా టైం ఉంది, అయినా బాగా చదువుతున్నా.
Not bad yeah.
Listen, my college is come, I talk to later. Okay, bye.
Bye.
రేయ్, గంట నుంచి బుర్ర తింటున్నావు, ఆపి.
బాగుంది బాబాయ్, నీ బైక్ లో గాలి నువ్వే తీస్తావు, మూడు కిలోమీటర్లు ఆ బైక్ నువ్వే తోసుకొస్తావు. అరే ఈ బైక్, ఈ కళ్ళజోడు, ఈ స్టైల్స్ ఇవన్నీ నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ఎయిట్ కి ఎండే ఓల్డ్ అయిపోయి వీటికి అమ్మాయిలు పడరు. ఇది టూ థౌజండ్ నైన్ అమ్మా, ఏదైనా డిఫరెంట్ గా ఆలోచించరా. అరే థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్కి వచ్చాం, ఇంతకీ శృతికి నీ పేరైనా తెలుసా?
నోరు మీరు కోతినాయల.
వీటికేం తక్కువ లేదే. ఏంటి ఎతుకుతున్నావు? శృతినా? లైబ్రరీలో ఉంది.
Thanks.
All the best నాన్న. నీ పేరు చెప్పి ఈసారైనా.
లైబ్రరీ.
సీనియర్ ఇప్పుడు ఏం చేస్తాడు?
ఆ అమ్మాయి నోట్స్ అడుగుతాడు చూడు.
శృతి గారు, హాయ్.
హాయ్,
శృతి గారు, ఈరోజు నా బర్త్డే.
మొన్ననే కదా బర్త్డే చేసుకున్నాడు, మళ్ళీ ఏం బర్త్డే అబ్బా?
happy birthday.
Thank you thank you thank you. Shruti గారు, if you don't mind coffee.
Coffee.
అతనితో కాఫీకి వెళ్తుందా?
వెళ్ళదు కాక వెళ్ళదు.
పదండి వెళ్దాం.
Get out! Get out! నిరంతరం ప్రయత్నిస్తే ఏదైనా సాధించొచ్చని ప్రూవ్ చేశాడు. I think ఆ అమ్మాయి వాడికి పడిపోద్ది మోస్ట్లీ.
శృతి గారు, if you don't mind నా బైక్ మీద వెళ్దామా?
ఏ?
కాఫీ డే దగ్గర పార్కింగ్ ప్రాబ్లం ఉండొచ్చు, సో బైక్ అయితే ఈజీగా ఉంటుందని,
All right, let's go. అదేంటండి అలా కూర్చున్నారు? మామూలుగా కూర్చోచ్చుగా.
కొంచెం డిస్టెన్స్ ఉంటే డీసెంట్గా ఉంటుందని. బేసిక్గా నేను చాలా డీసెంట్ అండి.
పర్వాలేదు, కూర్చోండి.
శృతి గారు, మీరు వన్ సైడ్ కూర్చుంటారా, టూ సైడ్స్ కూర్చుంటారా?